జై మాదిగా. మాదిగలను నమ్మించి గొంతు కోస్తున్న రేవంత్ ప్రభుత్వం, మాదిగలను నమ్మించి మోసం చేస్తున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం. జై మాదిగా, జై మాదిగా. వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. సాధిద్దాం, సాధిద్దాం.
ముందరికి కొంచెం.
ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణను అమలు చేయకుండా అన్ని రంగాల ఉద్యోగాలను గ్రూప్ 1, గ్రూప్ 2 మరియు గ్రూప్ 3 హాస్టల్ వెల్ఫేర్ వార్డెన్ అనేక పోస్టులను భర్తీ చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా, వారి యొక్క ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా మండల కేంద్రాలలో నిరసన నిరవాధిక దీక్షలు ప్రారంభమైనటువంటి నేపథ్యంలో ఈరోజు ఆదిలాబాద్ జిల్లా కేంద్రం నుంచి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం. మీరు ఆగస్టు 1వ తారీఖు నాడు నిండు శాసనసభలో సుప్రీంకోర్టు తీర్పును అమలు చేస్తాం, ఖచ్చితంగా వర్గీకరణ చేస్తాం, ఇచ్చిన ప్రతి నోటిఫికేషన్లో వర్గీకరణను ఇంప్లిమెంటేషన్ చేసి మాదిగ మాదిగ ఉపకులాలకు న్యాయం చేస్తామని ప్రగల్భాలు పలికి మరియు ఈ రోజుకి 7 నెలలు గడుస్తున్నా మరియు కమిషన్ల పేరుతో మరియు అనేక రకాల కమిటీల పేరుతో దీన్ని తాచారం చేస్తూ మాదిగలకు మరియు ఉపకులాలకు రావాల్సినటువంటి విద్యా రంగంలో ఏదైతే కానీ మరియు ఉద్యోగ రంగాలు అయినటువంటి ఈ యొక్క ఉన్నత ఉద్యోగాలన్నింటినీ కూడా రిజల్ట్లను ప్రకటిస్తూ మాదిగలకు రావాల్సినటువంటి ఉద్యోగాలను మాలల ఒత్తిడికి తలొగ్గి మాలల యొక్క ఆధిపత్యం రాజకీయ యొక్క నీ సీటును కాపాడు కోసం వాళ్ళ ఆధిపత్యానికి తలొగ్గి మాదిగలను మోసం చేస్తున్నటువంటి ఈ మోసాన్ని ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో ఖచ్చితంగా నీ యొక్క కుట్రలను పసిగట్టినాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఏది ఏమైనా ఈ యొక్క 30 ఏళ్ల పోరాటం, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు అమలు చేస్తున్నటువంటి మీ తీరు, ఇవన్నీ కూడా బూటకము, ఇవన్నీ కూడా మాదిగలను మభ్యపెట్టే విధానమే తప్ప మీరు మాదిగలకు చేసిందేమి లేదు, మాదిగలకు మీరు ఒరగబెట్టింది ఏం లేదు, మోసం తప్ప, దగ తప్ప, కుట్ర తప్ప. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఇకనైనా కానీ నీ కుట్రను మానుకో. నీ యొక్క రాజకీయ ఉనికిని కాపాడుకోవడం కోసం, నీ యొక్క ముఖ్యమంత్రి సీటును కాపాడు కోసము మాదిగలను మోసం చేస్తున్నటువంటి తీరును రాబో రోజుల్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ, మండల, జిల్లా కేంద్రాలతో పాటు ఈ యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు అగ్నిగుండంగా మారుస్తాం. 30 ఏళ్ల మా పోరాటానికి నువ్వు న్యాయం చేస్తానని మాదిగలను భ్రమల పెట్టి మాదిగలను మోసం చేస్తూ మరి ఇప్పుడు గ్రూప్ 1 అనే ఉద్యోగం 13 సంవత్సరాల తర్వాత వచ్చింది. అది వాళ్ళు జిల్లా స్థాయి నుంచి అయితే జిల్లాను శాసించే స్థాయిలో ఆ పోస్టులు ఫిలప్ కాబోతున్నాయి 60 పైగా. మరియు గ్రూప్ 2 మరియు గ్రూప్ 3 మరియు హాస్టల్ వెల్ఫేర్ వార్డెన్ ఇలా ఉద్యోగాలన్నీ భర్తీ చేస్తూ ఉత్త కొబ్బరికాయను, ఉత్త కొబ్బరి చిప్పలేమో మాకిచ్చి కొబ్బరి బూజంతా కూడా వాళ్ళకి ఇస్తున్నటువంటి తీరు అత్యంత అత్యంత బాధాకరం. ఖబర్దార్, ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. ఏది ఏమైనా భవిష్యత్తులో నిన్ను రాజకీయంగా భూస్థాపితం చేయడమే మాదిగల యొక్క ఏకైక ఎజెండా ఉంటుందని సందర్భం తెలియజేసుకుంటూ ఇకనైనా మానుకొని ఇచ్చే ప్రతి నోటిఫికేషన్లో ఉద్యోగాలలో కూడా ఖచ్చితంగా వర్గీకరణను అమలు చేసి మరి అన్ని రంగాలలో మాదిగలకు మరియు ఉపకులాలకు న్యాయం చేస్తావా చెయ్యు, లేకపోతే చేత కాకపోతే నీకు అంత పిరికి పందగా ఉంటే ఆ సీఎం సీటు కిందకి, సీఎం సీట్లకెళ్ళి దిగిపో. నీకు మల్లికార్జున ఖార్గే నుంచి ఒత్తిడి అయితేనేమి, ఇక్కడ మాలల ఆధిపత్యం ఉన్నటువంటి వాళ్ళ ఒత్తిడి అయితేనేమి, అంత పిరికి పంద చర్యగా పిరికివానిగా ఎందుకు ఆ సీఎం సీట్లో కూర్చున్నావు? ఇది అసమర్థ సీఎంగా మాత్రమే నువ్వు మాదిగ జాతి మనసుల్లో మాదిగ జాతి మనోభావాలను దెబ్బతీస్తున్న చరిత్రలో ఈనుడుగా మిగిలిపోతావు. నువ్వు మాదిగలను మభ్యపెట్టడం కోసమే ప్రకటనలు చేసినావు అనేది ఈ రోజు స్పష్టంగా అర్థమవుతున్నటువంటి నేపథ్యంలో ఇకనైనా మానుకొని ఖచ్చితంగా వర్గీకరణను చట్టము తొందరగా ఈ రోజైతే పార్లమెంట్ సమావేశాలు నడుస్తున్నాయో ఈ 27 లోపల ఈ యొక్క చట్టాన్ని అమల్లో తీసుకొచ్చి ప్రతి నోటిఫికేషన్లో కూడా మాదిగలకు న్యాయం చేయాలని సందర్భంగా తెలియజేస్తున్నాం. లేని పక్షంలో భవిష్యత్తులో గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో ఇంతటి పోరాటాలకైనా సిద్ధమని మాదిగ జాతి 30 ఏళ్ళు పోరాటం చేసింది. ఈ యొక్క న్యాయబద్ధమైనటువంటి విద్యా రంగంలో, ఉద్యోగ రంగంలో మాదిగ జాతికి రావాల్సినటువంటి అనేక అవకాశాల కోసం పోరాటం చేస్తే ఆ అవకాశాలు మా నోటికాడి కూడును, మా నోటికాడి ముద్దను వాళ్ళకు పెడుతూనే మాకు ఏదో మేము చేస్తాం, మీకు మేము న్యాయం చేస్తానని ప్రగల్భాలు పలుకుతున్నటువంటి నీ తీరు మాదిగ జాతి గ్రహిస్తుంది, గమనిస్తుంది. ఈ సందర్భంగా ఇకనైనా మాదిగలతో ఎదిగినా అని చెప్పుకున్నావు, మాదిగలతో మాత్రమే నీ స్థాయికి వచ్చినా అని చెప్పినావు. మరి అదే మాదిగలు నీ స్థాయికి తీసుకొచ్చిన మాదిగలనే నువ్వు మన పాతాళ లోకం తొక్కే ప్రయత్నం చేస్తున్నావంటే నువ్వు మాదిగ జాతి మీద విషం చిమ్ముతూ మాలలకు ఒత్తిడికి తలకి మాదిగల మీద విషం చిమ్ముతున్నటువంటి ఈ పరిస్థితుల్లో నేను ఖచ్చితంగా తెలంగాణలో నీ యొక్క పార్టీని నిన్ను రాబో రోజుల్లో ఎదుర్కోక తప్పదని మాదిగలను మోసం చేసి మరియు మందకృష్ణ మాదిగ గారి మీద మరియు అనేక సందర్భాలలో పొగిడిన నువ్వు ఈ సందర్భంగా ఎందుకో మరి మందకృష్ణ మాదిగ గారు అంటే నీకు గిట్టలేని పరిస్థితి ఉన్నదని అంటే మందకృష్ణ మాదిగ నీలాగా 4 కండువలు మార్చుకొని ముఖ్యమంత్రి కాలే, మందకృష్ణ మాదిగ నీలాగా 4 పార్టీలు తిరిగి ముఖ్యమంత్రి కాలే.
నీలాగా రాజకీయం కాదు, ఆయన పోరాటమే ఈ యొక్క పీడిత అణగారిన వర్గాల కోసం సమస్త సమాజంలో ఏ కులానికి అన్యాయం జరిగినా, ఎక్కడ అన్యాయం జరిగినా ప్రతి సందర్భంలో మాట్లాడిన చరిత్ర అయినది. ఇవాళ దేశం గర్వించదగ్గ నాయకుడిగా ఈ దేశంలో సుదీర్ఘమైనటువంటి సోషల్ మూవ్మెంట్, సామాజిక ఉద్యమం నడిపిన చరిత్ర అయినది. నీది ఏదైతే మోసపూరితంగా ఏదో భ్రమలు పెట్టే విధంగా మోసం చేసేటటువంటి చరిత్ర అయినది కాదు కనుక ఇకనైనా కానీ ఈ పోరాటాన్ని గౌరవించి ఈ పోరాటం ద్వారా మాత్రమే, మాదిగల ద్వారా మాత్రమే నేను ఈ స్థాయికి వచ్చినని ఒక చెప్పుకుంటున్న నీ తీరు, మరి నిజంగా నీకు ప్రేమ ఉంటే ఈ యొక్క చట్టాన్ని తొందరగా ఇంప్లిమెంటేషన్ చేసి ప్రతి నోటిఫికేషన్లో కూడా వర్గీకరణ అమలు చేయాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. మందకృష్ణ మాదిగ గారి మీద అవాకులు చెవాకులు పేలుతున్నటువంటి కొంతమంది జాతి ద్రోహులకు, మరి కొంతమంది దళారి బ్యాచ్కి సందర్భంగా హెచ్చరిస్తున్నాం. సిగ్గులేని విధవలారా, వర్గీకరణ అనేది విద్య ఉద్యోగ రంగాలలో మనకు అన్యాయం జరుగుతుందని 30 ఏళ్ళు పోరాటం చేస్తే ఉద్యోగాలన్నీ కళ్ళ ముందు మన ఉద్యోగాలన్నీ కూడా వాళ్ళు మాలలకు దోసిపెడుతున్న రేవంత్ రెడ్డి మీద మాట్లాడకుండా రేవంత్ రెడ్డికి వత్తసు పలికే విధంగా మందకృష్ణ మాదిగ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసే విధంగా మీరు మాట్లాడుతున్నారంటే సిగ్గు లేనటువంటి మీలాంటి వాళ్ళను జాతి ఏనాడు కూడా గుర్తించదు. మీలాంటి వాళ్ళతో జాతికి కూడా ఎలాంటి ప్రయోజనం లేదు. కొని గౌరవ ఆదేశాల మేరకు ఎక్కడైనా కానీ జాతి లక్ష్యమే ఎజెండా కన్నా దాని ద్వారానే ఉద్యోగాల అవకాశాలు అనే సందర్భాన్ని గుర్తు చేస్తూ ఖచ్చితంగా భవిష్యత్తులో అన్నగారిచ్చి ఏ కార్యాచరణ అయినా కానీ మేము తూచ తప్పకుండా పాటిస్తూ జిల్లా వ్యాప్తంగా రేపటి నుండి అన్ని మండల కేంద్రాల్లో కూడా నిరసన నిరవాధిక దీక్షలు ప్రారంభమవుతాయి. ఈ రోజు నుంచి ఈ దీక్షలు ఈ యొక్క చట్టం వచ్చేంత వరకు కొనసాగుతాయని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం. జై మాదిగా. వర్గీకరణ అమలు చేసేంత వరకు, వర్గీకరణ అమలు చేసి చట్టం చేసేంత వరకు ఖబర్దార్ రేవంత్.